అరే బక్కోడా, దొడ్డికి పోదాం వస్తావా?
ఇంట్లో లాట్రూమ్ ఉంది కదా గుండుగా, ఇంకెక్కడికి వెళ్తావు?
అరే బక్కి, ఇది ఎండాకాలం కదా, లాట్రూమ్ లో ఉడకపోస్తుందిరా, ప్రశాంతంగా దొడ్డి కూడా పోలేం. అదే బాటిల్ పట్టుకొని అట్లా ఊరికి దూరంగా చెట్టు కింద నీడకు చల్లటి గాలికి ఏరగపోతే ఎంత బాగుంటది ప్రశాంతంగా.
అవును నిజమేరా గుండు మామ.
నువ్వు వస్తావా రావా చెప్పురా బక్కి.
నాకు కూడా ఎరగబెడుతుంది మామ, పోదాంపా.
బాటిల్ ఉంటే నీళ్ళు నింపుకొని రారా పోదాం.
అయ్యి బాటిల్ నింపేశా. అరే గుండుగా పోదామారా ఇంకా?
ఆ పోదాం పదా. అరే బక్కోడా, మా అమ్మ గారెలు చేసిందని గుద్దవాలుగా తిన్నా, అందుకే ఇప్పుడు దొడ్డికి పెడుతుంది నాకు. మరి నీకెందుకు పెడుతుందిరా బక్కోడా?
మా అమ్మ పప్పు చారు చేసింది. పప్పు తక్కువ తిన్నా చారేమో బాగా పోసుకున్నా, ఆ చింత పులుసుకు నాకు ఎరగబెడుతుంది మామ. అరే బబ్లు, ఎటు పోతున్నావురా?
ఎరగబోతున్న గుడ్ల గుబ, నువ్వు కూడా వస్తావానే?
సిగ్గులేని ఎదవా, చెత్త ఎదవా, బాడుకోవు పో పో, పైసా అక్కడే.
మరి మేము ఎటుపోతే నీకెందుకే మిడి గుడ్ల దానా, పీక్ ఇక్కడ నుండి.
నేను పోతా గాని నువ్వు లావులేరుకునేవు, తొందర పరిగెత్తురా గుండు బాడుకోవు. అరే గుండు మామ, ఈ మిడిగుడ్ల దానికి బాగా ఎక్కువ అవుతుందిరా. మొన్న నన్ను రోడ్డు మీద పట్టుకొని బక్కీ బక్కీ అన్నదిరా. దీన్ని బద్దలు పగలగొట్టాల.
సరే గాని మామ తొందర పోదాంపా. నీ ఎయ్యరు కూడా అయిపోయిందారా బక్కోడా?
అయిపోయింది గుండు మామ, కానీ
కానీ ఏంట్రా, ఆ బాటిల్ తెచ్చివు, నాది కూడా అయిపోయింది.
నీళ్ళు అక్కడికక్కడికే సరిపోయాయిరా నాకు, ఇంకా నీళ్ళు ఏం మిగలలేదు.
ఏం బక్కోడా అట్లా అంటావు, ఇప్పుడు నేను గుద్ద ఎట్లా కడుక్కోవాలి?
లేమేమో అయిపోయినాయి, మళ్ళీ నేను ఇంటికెళ్ళి తీసుకురావాలా?
నువ్వు తీసుకొచ్చేదాకా నా గుద్ద అట్లనే ఉంటుందా రా, ఎండిపోదు ఈ ఎండకు. తర్వాత కడుక్కున్న బాటిల్ కా రెండు బాటిల్ నీళ్లు కావాలి.
అయితే పంచేయి మామ, ఆకులతో తుడుచుకో, ఏం పర్లేదు.
చిన్న బతుకు, నిన్ను నమ్ముకోనత్తే ఇంతేరా బక్కోడా, ఇంకోసారి అసలు రావద్దు నీతోని.
ఫస్ట్ తుడుచుకో మామ, లేకుంటే ఉల్లారిపోద్ది.
అరే ఎవరితోనని చెప్పినావు అనుకో దోస్తులతోని నీ గుద్ద పగల దెంగుతా.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ మామ, నేను చెప్తానా.
అయిపోయింది పోదాం పద ఇంకా ఏదవ్వా.
అరే గుండోడా, దొడ్డికి పోయి ఆకులతో తుడుచుకున్నావట కదా, బక్కోడు చెప్పాడు. అరే గుండుగా, ఏరకపోయి ఆకులతో తుడుచుకున్నావా? బక్కోడు అక్కడ అందరికి చెప్పాడు. నీళ్లు కూడా పట్టుకుపోరాదారా?
అరే గుండుగా, నిన్న నన్ను బాగా తిట్టావు కదా, ఏరకపోయి గుద్ద నాకులతో తుడుచుకున్నావట కదా. చీ చీ గబ్బు ఫెలో.
నీకెందుకు మిడిగుడ్ల దానా, ఎక్కువ చేస్తే నీ బట్టలతో తుడుచుకుని అవే నీకు తెచ్చిత్తాం మళ్ళీ.